విశాఖపట్నం దువ్వాడ రైల్వే స్టేషన్లో యూజర్స్ అసోసియేషన్అధ్యక్ష, కార్యదర్శులు V జాషువా, kఈశ్వర్ ఆధ్వర్యంలో దువ్వాడ రైల్వే స్టేషన్లో ఆదివారం స్వచ్ భారత్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ప్రతిజ్ఞ చేసి స్టేషన్ను అలాగే స్టేషన్ పరిసర ప్రాంతాలను ఎప్పుడూ శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చేశారు. ఈ కార్యక్రమంలో మానవ వికాస వేదిక, మానవత, స్పందన చేయిత ఫౌండేషన్, సీనియర్ సిటిజన్స్ తదితర సంస్థల నుంచి M S N Murthy, E Buchiraju, B Kameswararao, Vijayakumar, Sundaramurthy, Veerraju, Bhaskar, Kumar Bhaskar రాజుతో పాటు రైల్వే అధికారులు, ఆర్పీఎఫ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అండి, భారత డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దిన సందర్భంగా దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు దువ్వాడ రైల్వే స్టేషన్లో Duvvada railway station Waltair division East Coast zone railway zone ఇక్కడ దువ్వాడ రైల్వే స్టేషన్లోని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మొన్న పదవ తారీఖు ఆదివారం కూడాను ఈ కార్యక్రమం జరిపి జరిపాము. కొంత మేరకు ఇంకా ఖాళీగా అంటే చేయడం ఆగిపోయింది ఆ రోజు. దాంతో ఇవాళ కూడాను పూర్తి చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమంలో దిగాము. ఈ కార్యక్రమానికి ఇప్పుడు నాలుగు కార్య నాలుగు ఆర్గనైజేషన్స్ దీనికి ముందుకు వచ్చాయి. ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఈ కార్యక్రమం ఇవాళ పూర్తి చేసుకొని వర్షం ఉన్నా సరే మాకు సహకరించడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో ఈ కార్యక్రమానికి మా ఈశ్వర గారు జోనల్ జెడ్ఆర్యూసిసి మెంబరు దీనికి పూనుకున్నారు. ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలోని మానవ వికాస వేదిక, మానవత, స్పందన చేయూత foundation, Duvvada railway users association, అలాగే senior citizens association Aganampudi, Lions clubs Aganampudi, Kurmannapalem, steel city మొదలగు ఆర్గనైజేషన్స్ దీనిలో పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం మాది నిరంతరం జరుగుతుండ జరుగుతుంటుందండి. ప్రతి నెల ఈ కార్యక్రమం చేద్దామని అనేసి పూనుకున్నాము. సో చక్కగా జరుపుతాము. అది ఈ ఇక్కడ పచ్చదనాన్ని తర్వాత శుభ్రతని మా ధ్యేయంగా పెట్టుకొని మేము ఈ కార్యక్రమాన్ని చేస్తామండి. అందరికీ ధన్యవాదాలు. వీలున్న అందరూ పాల్గొనవలసిందిగా దీంట్లోని మనం మరీ మరీ కోరుకుంటున్నాము. మన స్వచ్ఛతే మనకి ఆరోగ్యం. Thank you very much. అలాగే కదండి, పర్వాలేదు. సో ఈ సందర్భంగా మనము స్వచ్ఛత ప్రతిజ్ఞ చేసుకున్నాము. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అనే నినాదంతో నేను చెత్తను వేయను, ఇతరులు కూడా చెత్త వేయకుండా చూస్తాను. సార్ అందరూ ఒకసారి పలుకుదామా, చేద్దామా ప్రతిజ్ఞ అంటే అందరూ? ఓకే.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. స్వచ్ఛతా ప్రతిజ్ఞ. పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత అనే నినాదంతో నేను చెత్తను వేయను, ఇతరులు కూడా చెత్త వేయకుండా చూస్తాను. నేను ప్రతి వారము రెండు గంటలు పరిశుభ్రత కోసము కేటాయిస్తాను. నాలాగే ఇతరులు కూడా ప్రతి వారము రెండు గంటలు పరిశుభ్రతకై కేటాయించే ప్రయత్నం చేస్తాను. తద్వారా మన పరిసరాలు, మన గ్రామాలు, మన నగరాలు, మన దేశము పరిశుభ్రంగా పచ్చదనంగా ఉంటుందనే నమ్మకంతో నా వంతు ప్రయత్నం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భారత్.